హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని నా వీడియో చూడటానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. Next వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు నేను వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి గోంగూర పులుసు అయితే చేయబోతున్నాను. నాకైతే ఇదైతే చాలా ఇష్టము. సో చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ దగ్గర మా అమ్మమ్మ చేస్తే తినేదాన్ని అనమాట. సో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ప్రతిరోజు కూడా ఫుడ్ తినమని అయితే అడుగుతుంది అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు. కానీ నేను మాత్రం ఏం కర్రీ అని అయితే అడుగుతాను. సో ఇలాగ గోంగూర పులుసు ఇట్లాంటివి అయితే కొన్ని ఫేవరెట్ ఐటమ్స్ ఉన్నాయి అమ్మమ్మ చేసే కర్రీస్లో నాకు. సో అట్లాంటి ఫేవరెట్ కర్రీ ఏదన్నా అయితే మాత్రం తినేదాన్ని. సో ఈ గోంగూర పులుసు రోజు మాత్రం ఆల్రెడీ ఫుడ్ తిని స్టమక్ ఫుల్గా ఉన్నా కూడా కొంచెం ఖాళీ అవ్వగానే మళ్ళీ అమ్మమ్మని అడిగి మరీ పెట్టించుకొని తినొచ్చేదాన్ని. సో ఈరోజు ఆ రెసిపీ మీతో కూడా షేర్ చేసుకుందాము అని అయితే వచ్చేసాను. ముందుగా అయితే నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి నేను కొంచెం గోంగూర అయితే పెట్టుకుంటున్నాను. సో గోంగూర తీసుకునేటప్పుడు ముందుగానే నేనైతే క్లీన్గా అయితే జాడిచ్చేసుకొని కాడలు ఏం లేకుండా తీసేసుకొని దాన్ని అయితే ఒక బకెట్ ఫుల్ వాటర్లో అయితే వేసి జాడించుకున్నాను. ఇసుక ఉంటుంది కదా, సో ఇసుక మొత్తం పోయేలాగా. సో జాడించుకున్న తర్వాత ఆ గోంగూరను అయితే ఇంకా వాటర్ అన్నీ వడిలిపోయేలాగా ఒక జల్లెడ గిన్నెలోకి అయితే వేసుకున్నాను. సో వాటర్ అంతా కారిపోయిన తర్వాత నేనైతే గోంగూరని ముందు ఈ కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ నేనైతే ఒక 1 అవర్ ముందుగానే శనగపప్పుని అయితే నానబెట్టుకున్నాను. పచ్చి శనగపప్పుని నానబెట్టుకున్న శనగపప్పుని అయితే ఇప్పుడు నేను ఈ గోంగూరలో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా 1.5 స్పూన్ అయితే సాల్ట్, పావు స్పూను పసుపు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ అయితే పోసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ పప్పు మామూలుగా మనం పప్పు చేసుకునేటప్పుడు కప్పుకి ఇంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ ఆల్మోస్ట్ పప్పులు ఉండేది కొంచెమే కాబట్టి ఎక్కువ ఆకే కాబట్టి ఉండేది, ఎక్కువ వాటర్ అయితే పట్టదు. నేనైతే ఇక్కడ 1.5 కప్పు వేస్తేనే నాకు కొంచెం వాటర్ ఇంకా ఎక్కువగా ఉంది, పులుసు పులుసుగా అయితే వచ్చింది. సో మాకు గుత్తగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం తక్కువగా అయితే వేసుకోండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాను. సో గోంగూర కాబట్టి పులుపు దాంట్లోనే ఉంటుంది కాబట్టి పులుపు ఏం అవసరం ఉండదు. తోటకూర లాంటివి అయితే సేమ్ ఇదే రెసిపీ, కాకపోతే కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఇంక ఇదైతే నేను 2-3 విజిల్స్ అయితే రానిచ్చాను. సో 3 విజిల్స్ వచ్చేటప్పటికి బాగా మెత్తగా అయితే ఉడికేసింది. సో ఇంకా నేను స్మాషర్ పెట్టేసి ఆకుని బాగా స్మాష్ చేసుకున్నాను, ఆకులు ఆకులుగా లేకుండా. అదే మీరు కట్ చేసుకొని ఆకులు వేసుకుంటే స్మాష్ చేసుకునే పని కూడా ఉండదు. సో ఇంకా స్మాష్ చేసుకున్న తర్వాత ఇంకా తాలింపు కోసం అని స్టవ్ మీద ఒక బాండీ అయితే పెట్టేసుకొని దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అందులోకి కొంచెం ఆవాలు అండ్ ఇంకొక 1 స్పూను జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు ఉంటేనే కదా తాలింపు మంచి స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ వచ్చేది. అండ్ ఆల్సో 2 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు పులుసు అనేది. సో నేనైతే 2 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో అన్నీ వేసుకుంటేనే తాలింపు అనేది స్మెల్ కానివ్వండి ఫ్లేవర్ కానివ్వండి బాగుండేది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా తాలింపు వేగిన తర్వాత ఈ పులుసు ఉంది కదా ఆల్రెడీ స్మాష్ చేసుకున్నది, సో దాంట్లోకి అయితే ఈ తాలింపు మొత్తాన్ని వంచేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. సో ఇంకా తాలింపు మొత్తం బాగా కలిసిన తర్వాత ఇంకా నేనైతే వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఇంకా దాంట్లోకి అయితే ఈ గోంగూర పులుసు అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా గోంగూర పులుసు కూడా వేసేసుకొని ఇంకా అప్పుడే కలిపేసుకొని కడుపు నిండా అయితే తినేసాను. సో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేను తీసుకున్నది ఇంకా బాగా పులుపు ఉంటుంది కదా గోంగూర, కొండ గోంగూర అంటారు కొంతమంది, సో ఆ గోంగూర అనమాట. సో ఇంకా పులుపు కొంచెం ఇంకా తక్కువ ఉండిద్ది, నార్మల్ గోంగూర దొరుకుతుంది కదా, సో అదైతే ఇంకా బాగుండేది. సో నాకైతే కొంచెం పులుపు ఎక్కువైంది అంతే, టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందనమాట. సో చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గర ఎలా అయితే తిన్నానో సో ఆ ఫ్లేవర్ అయితే మళ్ళీ అయితే గుర్తొచ్చేసింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి.